కార్తీక పురాణము. వశిష్ఠుడు జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. 11వ అధ్యాయము. మందరుడు పురాణ మహిమ. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసం వ్రతం యొక్క మహత్యం గురించి అనేక ఉదాహరణలు చెప్పి ఉన్నాను. ఇంకా దీని గురించి ఎంత చెప్పినా తనివి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిసెపూలతో పూజిస్తే చాంద్రయాన వ్రతం చేసినంత ఫలితం దక్కుతుంది. విష్ణు అర్చన తర్వాత పురాణ పఠనం చేసినా, చేయించినా, విన్నా, వినిపించినా అలాంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్నే పొందుతారు. దీని గురించి మరొక ఇతిహాసం చెప్తాను, శ్రద్ధగా విను అంటూ వశిష్ఠుల వారు ఇలా చెప్పడం మొదలుపెట్టారు. పూర్వం కళింగ దేశమున మందరుడు అని విప్రుడు ఉండేవాడు. అతడు ఇతరుల ఇళ్లల్లో వంటలు చేస్తూ అక్కడే భోజనం చేస్తూ మద్య మాంసాది పానీయాలు సేవిస్తూ తక్కువ జాతివారి సాంగత్యం వల్ల స్నాన జప దీపారాధికాలను ఆచారాలను పాటించక దురాచారుడై మెలుగుతూ ఉండేవాడు. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతిమంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనా పతినే దైవంగా భావించి విసుగు చెందక సకల ఉపచారాలు చేస్తూ పతివ్రతా ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఉండేది. మందరుడు ఇతరుల ఇళ్లల్లో వంటవాడుగా పనిచేస్తూ ఉన్నా కూడా ఇల్లు గడవక చిన్న వర్తకం కూడా చేయసాగాడు. ఆఖరికి దానివల్ల కూడా పొట్ట గడవకపోవడం వల్ల దొంగతనాలు చేస్తూ దారికాచి బాటసారులు బంధించి వారి దగ్గర ఉన్న ధనాన్ని వస్తువులు అపహరించి జీవిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు అడవిదారిన పడి పోతూ ఉండగా అతన్ని భయపెట్టి కొట్టి ధనాన్ని దోచుకుంటూ ఉండగా అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి ధనాసచే వారిద్దరినీ చంపి ధనం మూటగట్టుకుని వస్తూ ఉన్నాడు. సమీపం వద్దున్న ఒక గుహ నుండి పులి బయటకు వచ్చి గాండ్రిస్తూ కిరాతకుడిపై పడింది. కిరాతకుడు దాన్ని కూడా చంపాడు. కాని ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుడిని కొట్టి ఉండడం వల్ల ఆ దెబ్బకు కిరాతకుడు అక్కడికక్కడే చనిపోయాడు. ఈ విధంగా ఒకే కాలంలో నలుగురు నాలుగు విధాల హత్యలు చేసి చనిపోవడం వల్ల ఆ నలుగురు కూడా యమలోకంలో అనేక శిక్షలు అనుభవిస్తూ రక్తం గక్కుతూ బాధపడుతూ ఉన్నారు. ఇలా ఉండగా మందరుడు చనిపోయిన నాటి నుంచి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేస్తూ సదాచార ప్రవర్తిని అయి భర్తను తలుచుకుని దుఃఖిస్తూ కాలం గడుపుతూ ఉండేది. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చాడు. ఆ వచ్చిన ఋషిని గౌరవంగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదులచే పూజించి ఇలా పలికింది. ఓ స్వామి, నేను దీనురాలని, నాకు భర్త కాని సంతానం కానీ లేరు. నేను సదా హరినామస్మరణ చేస్తూ జీవిస్తూ ఉన్నాను. కాబట్టి నాకు మోక్ష మార్గాన్ని ప్రసాదించండి అని వేడుకుంది.
ఆమె వినయానికి ఆచారానికి ఆ ఋషి సంతసించి ఇలా అన్నాడు. అమ్మా, ఈరోజు కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన రోజు. ఈరోజు వృధాగా పాడు చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణం చదువుతారు. నేను చమురు తీసుకువస్తాను. నీవు ప్రమిదను వత్తిని తీసుకుని రావాలి. దేవాలయంలో ఈ వత్తిని తెచ్చిన ఫలాన్ని నీవందుకో అని చెప్పిన వెంటనే అందుకు ఆమె సంతోషించి వెంటనే దేవాలయానికి వెళ్ళి శుభ్రం చేసి గోమయంచే అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా వత్తి చేసి 2 వత్తులు వేసి ఋషి తెచ్చిన నూనె ప్రమిదలో పోసి దీపారాధన చేసింది. అలా తరువాత ఇంటికి వెళ్ళి తనకు కనిపించిన వారికంతా ఆ రోజు రాత్రి ఆలయంలో జరిగే పురాణ కాలక్షేపానికి రమ్మని పిలిచింది. ఆమె కూడా రాత్రంతా పురాణం విన్నది. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతనతో కాలం గడుపుతూ కొంతకాలానికి మరణించింది. ఆమె పుణ్యాత్మురాలు అవడం వల్ల విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించి వైకుంఠానికి తీసుకుని పోయారు. కాని ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసం వల్ల కొంచెం దోషం ఉండడం వల్ల మార్గమధ్యలో యమలోకానికి తీసుకుపోయారు. అక్కడ నరకమందు మరి ముగ్గురితో బాధపడుతున్న తన భర్తను చూసి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరి ఈ ముగ్గురు ఇలా నరకబాధలు పడుతున్నారు, కాబట్టి నా యందు దయ ఉంచి వారిని ఉద్ధరించండి అని ప్రాధేయపడింది. అంత విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడై ఉండి కూడా స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడయ్యాడు. రెండవవాడు కూడా బ్రాహ్మణుడైనా అతను కూడా ధనాశచే ప్రాణహితుణ్ణి చంపి ధనాన్ని అపహరించాడు. మూడవవాడు పులి. నాలుగవవాడు పూర్వం ద్రవిడ దేశంలో బ్రాహ్మణుడై జన్మించిన అనేక అత్యాచారాలు చేసి ద్వాదశి రోజున కూడా తైల లేపనం, మద్యమాంస భక్షణ చేసినవాడు కావడం వల్ల పాపాత్ముడయ్యాడు. అందుకే ఈ నలుగురు నరకబాధలు పడుతున్నారు అని వారి చరిత్రలు చెప్పారు. అందుకు ఆమె చాలా విచారించి ఇలా పలికింది. ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురిని కూడా ఉద్ధరించండి అని ప్రార్థించింది. అందుకు విష్ణుదూతలు, అమ్మా, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు వత్తి చేసిన ఫలాన్ని పులికి, ప్రమిద ఫలాన్ని కిరాతకుడికి, పురాణం వినడం వల్ల కలిగిన ఫలాన్ని ఆ విప్రుడుకు దారపోస్తే వారికి మోక్షం కలుగుతుంది అని చెప్పారు. అందుకు ఆమె అలాగే దారపోసింది. ఆ నలుగురు ఆమె దగ్గరకు వచ్చి విమానమెక్కి వైకుంఠానికి వెళ్ళిపోయారు. కాబట్టి ఓ రాజా, కార్తీక మాసమున పురాణం వినడం వల్ల, దీపాన్ని వెలిగించడం వల్ల ఎలాంటి ఫలితం కలుగుతుందో విన్నావా అని వశిష్ఠుల వారు జనక మహారాజుకు తెలియజేశారు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకదశాధ్యాయము 11వ రోజు పారాయణం సంపూర్ణం.